ఈ కలుపు మొక్కలు తీయడంతో పాటుగా అంటే ఎలాగో వచ్చని చెప్పేసి కలుపు మొక్కలు తీస్తూ ఉండగా మేమైతే ఈ అసలు యాక్చువల్ అయితే ఈ వరి పంట అయితే ఎదగడానికి అయితే డిఏపి లేదా యూరియా యూజ్ చేస్తాం. ప్రతి ఒక్క పొలంలో కూడా చక్కగా నీరైతే పుష్కలంగా ఉన్నది నాకు తెలిసి.
యూరియా అయితే వేయాలి. బ్యాడ్ లక్ ఏంటంటే మనకి యూరియా లేదు, చుట్టుపక్కల ఎక్కడా కూడా లేదు. సో దాని బదులు కొంచెం డిఏపి పటాస్ అనేది వేస్తున్నాం అనమాట.
పొలంలో నుంచి ఇంకో పొలానికి అయితే నీరైతే పంపించడం అయితే జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. మా పల్లెటూరులో కూడా పంట పొలాలు అయితే చాలా చక్కగా చాలా అందంగా కనబడుతున్నాయండి. ఈ టైంలో అయితే చాలా అంటే చాలా బ్యూటీగా ఉంటాయి చూడడానికి. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to our channel Babu D P D official YouTube channel. Friends, ఈ రోజైతే మా అన్నయ్య వాళ్ళ పొలంలో ఈ కలుపు మొక్కల గురించి అయితే వీడియో చేయబోతున్నాను. అయితే చాలా మందికి అయితే ఈ కలుపు మొక్కలు అసలు ఏంటని అనుకుంటారు, అసలు చాలా మందికి కూడా తెలియదు. మెయిన్ గా ఈ సిటీస్ లో సిటీలో ఎక్కువ పెరిగే పిల్లలకైతే, ఈ ముఖ్యంగా ఈ జనరేషన్ లో పెరిగే పిల్లలకైతే అసలు ఈ కలుపు మొక్కల గురించి అంటేనే తెలియదు. మా భాషలో అయితే మా విలేజ్ లో అయితే గాబు తీయడం అంటామండి. సో వీటి గురించి తెలియదు కాబట్టి కొంచెం ఇన్ఫర్మేషన్ గా ఉంటది కాబట్టి మన ఛానల్ అయితే ఈ రోజు అయితే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో మా వీడియోలోకి వెళ్ళే ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అయితే ఈ గాబు గురించి నేను చూపించే కన్నా అన్నయ్య అయితే ఒకసారి చూపిస్తాడు. అంటే నేను పొలంలోకి వచ్చింది చాలా తక్కువ, అన్నయ్యకి అయితే కొంచెం కొంచెం అవగాహన బాగా ఎక్కువ ఉన్నది. సో అందు గురించి అయితే అన్నయ్య అయితే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు దాని గురించి అయితే. ముందుగా మీకైతే గాబు అయితే అంటే అసలు కలుపు మొక్క అంటే ఏంటని మీకైతే చూపించడమే జరుగుతుంది. చూపిస్తాను పదండి.
మనం గాబు తీస్తున్నాం అండి. మేము మనమైతే మేమైతే ఏదైతే వేసాం అనమాట. ఉడుపు అయితే నాటలేదు. ఉడుపు ఎలా ఉంటుందో కూడా మీకు చూస్తాం, చాలా మంది తెలుసు. కానీ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఆ చిల్డ్రన్స్కి మ్యాక్సిమం తెలియదు అనమాట. అందుకోసం ఈ వీడియో చేయటం జరుగుతుంది. మా బ్రదర్ అన్నట్టు చాలామంది ఈ వరి ఎక్కడి నుంచి వస్తుందంటే చెట్ల నుంచి వస్తుందని ఆల్రెడీ మీ వచ్చాయి చాలా వరకు. అంటే మనం ఆ పొజిషన్లో ఉన్నాం అనమాట. మనకి తినే ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా మనం పిల్లలకి చెప్పలేని స్టేజ్లో అయితే మనం ఉన్నాం.
ఒక విషయం అండి అందరికి కూడా, కొన్ని కొన్ని కలుపు మొక్కలు అయితే చూడడానికి సేమ్ మనకి వరి పంటలాగా ఉంటది. ఇప్పుడు అన్నయ్య చేతిలో ఒకటైతే ఉన్నది, అది మీకైతే చూపిస్తాను చూడండి.
ఇది
ఇది చూపించండి, చూపించదు అలాగా.
చూసారు కదా, చాలా మంది అంటే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కూడా వర్క్ చేయడానికి వస్తారు. వాళ్ళైతే ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయిపోతారు. చాలా చోట్ల దీన్ని వదిలేస్తారు. ఈ ఇది కూడా కలుపు కిందకే వస్తుంది. ఇవన్నీ ఒకటండి, మనం వేసే పంటలో డిఫరెంట్గా ఏం కనిపించినా అది కలుపు కిందకే వస్తుంది. అంతకన్నా మనం చెప్పడానికి వీలు లేదు. నేను కూడా కన్ఫ్యూజ్ అయిపోయి వరి కూడా తెంపేశాను. ఇదిగో ఇది వరి, పెద్ద తేడా ఏమి ఉండదు, చిన్న అవగాహన ఉండాలి అంతే.
మీకు గ్రీన్ కలర్లా కనబడుతుంది కదా, ఈ సన్నంగా లేయర్స్ లేయర్స్ లాగా, అదైతే నాట్లండి. వరి కొంచెం ఒక నాటేసిన ఒక త్రీ మంత్స్ టూ మంత్స్ తర్వాత ఈ విధంగా అయితే రెడీ అవుతుందండి. అసలు ఇది యాక్చువల్ మేమైతే ఎదేసాము. ఎదంటే తెలుసు కదా, అంటే ఉడుపు ఉడకున్న డైరెక్ట్గా విత్తనాలు పొలం దున్నిన తర్వాత డైరెక్ట్గా విత్తనాలు వేసేదాన్ని మా భాషలో అయితే ఎదైతే అంటాము. ఇక్కడ మీకు ఎదురుగా కనబడుతుంది కదండి, చూడండి ఇక్కడ ఇలాగా వరి నాట్ల మధ్యలో ఉన్నటువంటి ఎలాంటి పిచ్చి మొక్కల్ని మేమైతే కలుపు మొక్కలు అయితే అంటాము. సో ఇలాంటి వాటిని అయితే తీసేయడమే జరుగుతుంది. చాలా మంది అయితే ఈ కలుపు మొక్కలు అసలు ఎందుకు తీస్తారని చాలా మందికి డౌట్ అయితే రావచ్చు. మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే ఈ కలుపు మొక్కలు అనేది మన వరి పంటలోని అంటే వాటితో పాటుగా ఇవి కూడా ఎదిగే ఎదిగేటట్టుగా వదిలేవచ్చు. కాకపోతే అవి తీయడం గల కారణం ఏంటంటే ఈ మొక్క వరి నాటు మొక్క ఎదిగేటప్పటికి ఇది కూడా దాన్ని దీనికి వచ్చినటువంటి సత్తువ దాన్ని కూడా ఈ పక్కనున్న మొక్కలకైతే వెళ్ళిపోవడం అయితే జరుగుతుందండి. సో అందు గురించి ఈ దీని సారం అనేది దీనికి వెళ్ళిపోద్ది. ఆ మెయిన్ రీజన్ అందువల్ల ఈ కలుపు మొక్కలు అయితే ఈ వరి నాటు పంట పొలాలు అయితే తీయడం అయితే జరుగుతుందండి. సో అందువల్ల ఈ గాబు అనే ప్రక్రియ అయితే ప్రతి పంట పండించే వ్యక్తి కూడా ప్రతి పంటలను కూడా ఈ కలుపు మొక్కలు అయితే తీయడం అయితే జరుగుతుంది. అందులోనే మీరు అనుకున్నట్టుగా ఈ కలుపు తీయడం అంటే ఏదో గంట అరగంటలోనే తీసే అంత ఈజీ కాదండి. కొంతమంది ఎక్కువ పొలాలు ఉన్న వాళ్ళైతే ఇంకా కొంచెం చాలా ఎక్కువ డబ్బులు అయితే ఖర్చు పెట్టి మనుషులు పెట్టుకొని మరీ ఈ ఈ గాబు తీయడం అయితే జరుగుతుందండి. ఆల్మోస్ట్ మా సైడ్ అయితే కొంతమంది ఆల్రెడీ కలుపు మొక్కలు అయితే తీయడమే జరిగింది. ఇంకా అక్కడక్కడ కొంతమంది అయితే ఉంచారు, ఇంకా తీస్తారనమాట. ఈ సంవత్సరం అయితే నీరుకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. చక్కగా ప్రతి ఒక్క పొలంలో కూడా చక్కగా నీరైతే పుష్కలంగా ఉన్నది నాకు తెలిసి. ఒక లాస్ట్ ఇయర్ అయితే చాలా ఇబ్బంది పడ్డారు వర్షాలు పడక, కానీ ఈ సంవత్సరం అయితే చాలా చక్కగా ప్రతి పొలంలో కూడా నీరైతే పుష్కలంగా ఉన్నదండి. ఇక్కడ మీకు చివరిన సౌండ్ వినబడుతుంది కదండి. ఆ కొంతమంది అయితే ఈ కలుపు మొక్కలు తీస్తారు చేతులతోని, ఇంకో కొంతమంది కొంచెం అవి చనిపోవని అదే అవి అంత బేగా తొందరగా చావని చెప్పేసి ఈ మందు కూడా కొడేస్తారండి. గాబు ఆ చావడ అదే I mean మన కలుపు మొక్కలు మన భాషలోనైతే ఈ కలుపు మొక్కలు పోవడానికైతే మందు కూడా కొడతారండి. మీకు ఆ చివరిని కనబడుతుంది.
చూడండి, మీ కొంచెం జూమింగ్ అంత చేయలేను, ఆ మిషన్ సౌండ్ వినబడుతుంది కదా. సో దాంతోనైతే ఈ స్ప్రే కూడా వేస్తారనమాట. ఆ స్ప్రే కొట్టడం వల్ల ఏంటంటే ఆ గాబు అయితే చనిపోతాయి, ఈ వరిన వరి మొక్క అయితే వరి పంట అయితే ఎదుగుతుందండి. సో ఆ విధంగా కూడా ఈ కలుపు మొక్కలు అయితే తీయడే ప్రక్రియ అయితే జరుగుతుంది మా సైడ్. ఇంకొక విషయం ఏంటంటే ఆ మీరు ఎంత స్ప్రే కొట్టినా సరే ఆ చేత్తోని గాబు అనేది అయితే పక్కాగా తీయాలి, లేదంటే మళ్ళీ మొదల నుంచి మాత్రం మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అనమాట ఈ కలుపు పంట అనేది. ఈ కలుపు మొక్కలు తీయడంతో పాటుగా ఆ అంటే ఎలాగో వచ్చని చెప్పేసి కలుపు మొక్కలు తీస్తూ ఉండగా మేమైతే ఈ అసలు యాక్చువల్ అయితే ఈ వరి పంట అయితే ఎదగడానికి అయితే డిఏపి లేదా యూరియా యూజ్ చేస్తాం. కానీ ఈ టైంలో అయితే అదైతే అసలు పనిచేయట్లేదంట. అందువల్ల మేమైతే ఈ పటాస్ అనే మందునైతే మేమైతే ఇప్పుడు జల్లడమే జరుగుతుంది. అసలు మీకు అది ఎలా ఉంటుందో చూపిస్తాను ఒకసారి. ఫ్రెండ్స్, మాకు ఇక్కడ మీకు రెడ్ కలర్ లో కనిపిస్తుంది కదా, ఆ మధ్యలో ఉన్నవైతే మీకు రాళ్ళు అయితే అనుకోవచ్చండి, అవి రాళ్ళు కదండి. వాటి గురించి అయితే అన్నయ్య అయితే చెప్తాడు ఇప్పుడు అసలు ఏంటి అనేది కూడా. అవి
యాక్చువల్ అయితే ఈ టైంలో యూరియా అయితే వేయాలి. బ్యాడ్ లక్ ఏంటంటే మనకి యూరియా లేదు, చుట్టుపక్కల ఎక్కడా కూడా లేదు. సో దాని బదులు కొంచెం డిఏపి పటాస్ అనేది వేస్తున్నాం అనమాట. త్వరలో మళ్ళీ యూరియా అనేది సెకండ్ టైం కంపల్సరీగా వేయాలి. ఆ రైతు కష్టం ఏంటో ఇన్స్టాలో ఫేస్బుక్లో రైతే రాజు రైతే అది ఇది అని చాలా చెప్తూ ఉంటారు. కానీ రియాలిటీకి రియల్కి చాలా టైం ఉంది, చాలా వేరియేషన్ ఉంది. కానీ వ్యవసాయం పని చేయటం చాలా కష్టం, అది అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. అందరూ కష్టపడి పని చేసినా సరే లోటుపాట్లు అనేవి కంపల్సరీగా ఉంటాయి కదా. సో అందరూ మరి చదువుకుని డాక్టర్లు అయిపోతే పంట పంట
ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఆ అన్నయ్య వాళ్ళ పొలం అని చెప్పాను కదా, ఆ పొలంలో చాలా మ్యాక్సిమం మాకు వీలైనంత వరకు కూడా ఆ మార్నింగ్ మేమైతే ఈ సెవెన్ థర్టీకి ఇలాగ వచ్చాము. ఇంతవరకు కూడా ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ లెవెన్ ఎంత అవుతుంది ఇప్పుడు టైము, లెవెన్ అవుతుంది టైము. సో అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు వీలైనంత వరకు మేమైతే ఈ కలుపు మొక్కలు అలా అదేవిధంగా పంట పొలాలకు కావాల్సినటువంటి కొన్ని మరి ఇప్పుడు డిఏపి యూరియా లేక మేమైతే పటాస్ వేయడమే జరిగింది. మీకైతే చూపించాం కూడా వీడియోలు ఆల్రెడీ. సో ఈ విధంగా అన్నయ్య వాళ్ళ పొలంలో మేమైతే మాకు వీలైనంత వరకు ఈరోజు
అక్కడి నుంచి ఏదో చేసుకోరా.
వరకు కూడా అన్నయ్య వాళ్ళ పొలంలో మేమైతే ఈరోజు అయితే ఈ వర్క్ అయితే కంప్లీట్ చేయడమే జరిగింది. సో ఇదనమాట ఈరోజు వీడియో అయితే. సో మీకు పొలంలో నీరు ఉన్నదని చెప్పాను కదా ఇందాక, అసలు చూపిస్తాను చూడండి ఎంత నీరు ఉంది, అసలు చాలా ఫుల్గా ఉందండి వాటర్ అయితే.
అయితే మీకు ఇందాక చెప్పాను కదండి, మా అన్నయ్య వాళ్ళ పొలం అయితే ఎదేసింది ఆ పంట. మీకు ఉడుపుడిచింది ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా దుబ్బులు దుబ్బుల్లాగా అయితే ఉంటుందండి ఈ ఉడుపుడిచిన పంట అయితే. సో ఇదనమాట, దానికి దీనికి చాలా డిఫరెన్స్. కానీ పంట అయితే ఆ ఎదకన్నా ఈ ఉడుపుడిచిన దానికే చాలా ఎక్కువగా దీనిగా వస్తుందండి. మంచి క్వాంటిటీ కూడా మంచి చాలా ఎక్కువగా వస్తుందండి. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఈ ఉడుపుడిచిన పంట అంటే ఏంటంటే మినిమం ఒక ఐదారు విత్తనాలు కలిసి ఒక ఐదారు విత్తనాలు కలిసి ఒక దుబ్బులాగా ఏర్పడి ఉడుపుడ్డం వల్ల పంట అయితే ఎదుగుతుంది, ఎక్కువ మొత్తంలో అది ఎదుగుతుందండి. అది ఎద అనుకోండి, జస్ట్ ఒక విత్తనంతో ఒక మొక్క లెగుస్తుంది అనమాట. సో దానికి ఈ ఉడుపుకి అదే డిఫరెన్స్ అండి. అయితే ఈరోజు క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉందండి. బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. మా పల్లెటూరులన్నీ కూడా పంట పొలాలు అయితే చాలా చక్కగా చాలా అందంగా కనబడుతున్నాయండి. ఈ టైంలో అయితే చాలా అంటే చాలా బ్యూటీగా ఉంటుంది చూడడానికి. అదేవిధంగా చాలా పాములు కూడా అంటే చాలా డేంజరస్ అనమాట ఇలాంటి పొలాల్లో తిరగడం అయితే.
ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. ఆ వీడియో ఎలా ఉందో నా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే మీరు చేయండి. ఆ మెయిన్ ఈ జనరేషన్ లో ఉన్న పిల్లలకి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఆ మర్చిపోకుండా మీరు ఈ వీడియో గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందే వీడియో నాకు తెలిసి. ఎందుకంటే ఆ టెక్స్ట్ బుక్లల్లా మీరు చూసే విధానం వేరు, ఈ లైవ్ గా చూపించే విధానం వేరు. ఈ గాబు గురించి చెప్పాను కదండి, అదేనండి కలుపు మొక్కలు అంటాం కదా, దాని గురించి చెప్పాను కదా. సో ఈ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడమే జరిగింది. వీడియో ఎలా ఉందో వీడియోలో అయితే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ అయితే మర్చిపోయి ఉంటారు, ముందు ఇప్పుడే ఛానల్ లైక్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you so much for watching. జై హింద్.